Boa okay. noite, నమస్తే సార్ హరికృష్ణ సార్ మండలం గ్రామం అన్నమయ్య జిల్లా సార్ నేను బిఎఫ్ఏ చదువుకున్నాను నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను అన్నమయ్య జిల్లా చెట్లు కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఒకటిన్నర ఎకరా ఉంది దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకొల్లికి గూడు తయారు చేస్తాం సార్ ఆ చిప్పుల నుంచి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్ ఇవి లోకల్ మార్కెట్ లో సేల్ చేయడం అట్లా చేస్తాము దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్ గా ఉండే ఉమెన్ నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం నీ ఎంత సంపాదిస్తున్నాను నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను నేను ఆన్లైన్ లో కొంచెం సేల్ చేస్తా అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్ట్ ఏనా అది నాది కాదు సార్ ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చేది బయట కొడు చేసుకొస్తారో అక్కడేనా నాకు రూరల్ గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్ వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తాను సార్ నాకు మన వెనకల చాలా ఆర్టిస్ట్ విషయాలు ఏది ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ డెడికేట్ చేస్తున్నారు సార్ గవర్నమెంట్ తరఫున ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ అవుతుంది అదిగైనా అదిగైనా మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్ ఇది మీకోసం తయారు చేస్తుంది ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను ఎక్కువ ఫ్రెండ్లీ ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలు వీళ్ళు ఏం చేస్తున్నారు టీటీడీ ఏమైనా ఐడియా ఉందా టీటీడీ వాళ్ళు కొన్ని కోకో బొగ్గు తయారు చేసానికి యూజ్ చేస్తున్నారు కొంచెం మీరు వర్కౌట్ చేయండి ఈ ఎకో సిస్టమ్ ఎట్ట క్రియేట్ చేయాలి ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇది అనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా వేరియర్ చేయగలుగుతున్నారు ఏం చేయగలుగుతారు వర్కౌట్ చేయండి కళాకారులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తారు ప్రభుత్వం తరఫున సహాయం నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయాలి నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్ ఎంత అవుతుంది నీకు లక్షలు అవుతుంది ఓకే ఒక పనిచేయండి ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి ఏ మీది మీద అన్నమాయ మీద మీరు చేయండి ఎంఎస్ఎంఈ మీద రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి కడంత లోన్ అరేంజ్ చేయండి ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి చేయించారు చెప్తాను